హాయ్ అండి. ముందు రోజు ఉగాది పండగ జరిగిందండి. ఆ రోజు ఇంట్లో అత్తమ్మ తిథి అయింది కదా, భోజనాలు లేటుగా అయ్యాయి. నైట్ డిన్నర్కి మాకేమీ వద్దు, హెవీగా ఉంది అని చెప్పనని నైట్ డిన్నర్ ఎవ్వరూ సరిగా చేయలేదు. దాంతో ఏముందండి, ఇంకా ఆ మరుసటి రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చాలా తొందరగా తినాలి అని అనిపిస్తుంది కదా, ఆకలేస్తూ ఉంటుంది. అందుకు వాళ్ళందరి కోసము వేడివేడిగా హోటల్ స్టైల్లో ఉప్మా పెసరట్టు చేశాను. దానిలోకి కాంబినేషన్గా అల్లం పచ్చడి, అదేవిధంగా కొబ్బరి పచ్చడితోటి ఇచ్చానండి. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత నేను వదిన కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. నూనె జిడ్డు జిడ్డుగా ఉండింది, ఇంకా మొత్తం లైజాల్ వేసి శుభ్రంగా తుడిచేసేసి తర్వాత వంట చేశాను. మామిడికాయ పులిహార, సేమియా పాయసము, మామిడికాయ పప్పు, చిక్కుడుకాయను ఆలుగడ్డ కూర, చారు, ఇంకా పచ్చళ్ళు, వీటితోటి లంచ్ అయితే చేసేసాము. తర్వాత సినిమా చూస్తూ కూర్చున్నామండి. సాయంత్రం పిల్లలు తింటారని కొన్ని మొక్కబుట్టలు అయితే ఉడకబెట్టాను. ఇంకా మాకేమో టీ పెట్టుకొని తాగేసేసి నేను శాంభవి షీరో డాబా మీదకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.